ఇవి పాన్ కేక్స్ చాలా ఈజీగా ఉంది, అది కూడా గ్రీన్ బనానాతో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేను చేసి మీకు చూపిస్తున్నాను కదా, నమ్మండి, చాలా బాగా కూడా వస్తాయి. గ్రీన్ బనానాతో నార్మల్గా అయితే ఎవరు చేయరు, అది బాగా రాదనేసి. సో అవన్నీ ఏం డౌట్స్ లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. ముందుగా మూడు గ్రీన్ బనానాని ఇలాగా స్మాష్ చేసుకోండి స్పూన్తో, మిక్సీలో మాత్రం పట్టొద్దు. సో వీలున్నంత వరకు ఇలా స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ ఇలాగా మెత్తగా చేసుకోండి. ఆ తర్వాత త్రీ బనానాస్ తీసుకున్నాం కదా, త్రీ ఎగ్స్ తీసుకోండి. నేను ఇక్కడైతే టూ ఎగ్స్ కొట్టి వేస్తున్నాను. వేసి ఇది మళ్ళీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. మీరు బాగా మిక్స్ అవ్వాలి, స్పూన్తో కలుపుకోండి. చూడండి, కాసేపటికి మిక్స్ అయిపోయింది కదా. ఇందులోన జల్లెడ పెట్టుకొని ఇక్కడ మైదాని వేసుకోండి, లేకపోతే గోధుమ పిండి కూడా వేసుకోండి. నేను ఇక్కడ పిల్లలు తింటారు కాబట్టి నేను గోధుమ పిండి వేస్తున్నాను. ఒక మూడు స్పూన్ల దాకా వేసుకుంటున్నా. వేసుకొని జల్లించుకోండి. ఆ తర్వాత ఇందులో నేను రుచికి తగిన కొంచెం చక్కెర వేసుకోండి. నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు, ఎందుకంటే ఆల్రెడీ బనానాస్ కొంచెం స్వీట్గా ఉంటుంది. నేను ఇక్కడ గోధుమ పిండి యాడ్ చేశాను కాబట్టి కొంచెం షుగర్ వేస్తున్నాను. ఆ తర్వాత ఇందులో నేను కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇది ముందు షుగర్ కరిగే వరకు అలాగే గోధుమ పిండి మిక్స్ అయ్యేటట్టు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోండి. ఉండలేం లేకుండా పూర్తిగా కలుపుకోండి. ఇంకా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో నేను మరీ చిక్కగా అనిపిస్తే కొంచెం పాలు వేసుకోండి. పాలు వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకొని అందులోన కొంచెం బేకింగ్ పౌడర్, నేను ఇక్కడ పైనాపిల్ ఎసెన్స్ వేస్తున్నాను. పైనాపిల్ ఎసెన్స్ సూపర్ ఫ్లేవరు సూపర్గా ఉంటుంది. ఒకసారి పైనాపిల్ ఎసెన్సు ట్రై చేయండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ అవైలబుల్గా ఉంటే వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం మిక్స్ అయ్యాక స్టవ్ పైన కడాయి పెట్టుకొని నాన్ స్టిక్ కడాయి పెట్టుకోండి. నచ్చితే గీ అప్లై చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలానే వేసిన ప్యాన్ కేక్స్ బాగా వస్తాయి. నేను ఇక్కడైతే కొంచెం గీ వేస్తున్నాను, ఫ్లేవరు చాలా బాగుంటుందని వేస్తున్నాను. మెజరింగ్ కప్స్తో కానీ లేకపోతే ఏదో ఇలా గరిటతో కానీ సరిగ్గా ఈవెన్గా స్ప్రెడ్ అవుట్ చేయకుండా ప్యాన్ హీట్ అయ్యాక.